ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు నీ చెయ్యి పట్టుకుని నీకు ఒక మార్గాన్ని చూపించబోతున్నాను, కాదని నన్ను వెనక్కి పంపించవద్దు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని వారికి ఉన్నటువంటి సమస్యల గురించి చక్కని పరిష్కారం దొరకక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు కదండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు గురూజీ సాయిదేవరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. ఎవరైతే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతుంటారు కాబట్టి ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా వారి సమస్యకు బట్టి వారికి పూజల రూపంలో కానీ పరిహార రూపంగా కానీ చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 6300956227. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు సాక్షాత్తు నీ సాయి నీ చెయ్యి పట్టుకుని నీకొక గమ్యాన్ని చూపివ్వబోతున్నాడు. కాదంటూ నన్ను వెనక్కు పంపవద్దు. నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి చూడు. తర్వాత నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్న అర్థం ఏమిటో నీకు అర్థమవుతుంది. నీ మనసులో నువ్వెంత బాధపడుతున్నావో, అలాగే ఎన్ని సమస్యలకు గురవుతూ ఉన్నావో, ఇవన్నీ కూడా నిన్ను, నీ బాధలను, నీ భావాలను అర్థం చేసుకున్నాను కాబట్టే నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. వచ్చి నేనే స్వయంగా నీ చెయ్యి పట్టుకుని మరీ నీకొక మంచి మార్గాన్ని చూపివ్వబోతున్నాను. కానీ వద్దు బాబా, నా బాధంతా కూడా నీకు తెలుసు, కానీ ఇన్ని రోజులు కూడా నన్ను చూస్తూ ఇలా వదిలేశావు అని నువ్వు నన్ను అడగవచ్చు. నీ బాధ ఏమిటో నాకు తెలుసని అన్నాను కదా, నువ్వు నన్ను చూస్తూ కూడా నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టావు అని అంటున్నావు. నీ కష్టాలు కన్నీరు ఏవి కూడా శాశ్వతం కాదు అని చెబుతూనే ఉంటున్నాను. అలాగే నువ్వు ఎన్ని చెప్పినా కూడా ప్రతిరోజు కూడా నీ సమస్య గురించే ఆలోచిస్తున్నావు, కానీ ఆ సమస్యను నన్ను బాబా దాటిస్తాడని మాత్రం ఎప్పుడైనా ఆలోచించావా? లేదు బాబా, చాలా రోజులు ఇప్పటికే గడిచిపోయాయి, వృధాగా ఎన్నో నెలలు కూడా గడిచిపోయాయి. అయినప్పటికీ కూడా నా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. పిచ్చివాడిలా పిచ్చిదానిలా ఏదో నేను మాత్రం ఎదురు చూస్తూ ఓర్పు సహనం అని అనుకుంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వచ్చానే తప్ప నువ్వు మాత్రం కేవలం నా ఆశలన్నింటినీ కూడా చిదిమివేస్తూ ఉన్నావు. కేవలం కొన్ని కొన్ని మంచి మాటలు చెబుతున్నాను అని అంటున్నావే కానీ ఆ మాటలను మాత్రం నువ్వు అమలు చేయలేకపోతున్నావు. ప్రతిరోజు కూడా నన్ను మభ్యపెట్టేటటువంటి మాటలు చెబుతున్నావే తప్ప అందుకు తగినటువంటి మంచి పరిష్కారం అయితే నాకు నువ్వు అస్సలు చూపించడం లేదు బాబా. ఓ బాబా, ఆఖరికి నువ్వు కూడా నన్ను అన్యాయం చేసావు కదూ.
కేవలం ఇలా సందేశాలను మాత్రమే అందిస్తావా? లేదంటే వాటిని మాత్రం ఏదైనా అమలుపరిచే విధానం ఏదైనా ఉందా? ఏమిటో నాకొచ్చే కోపాన్ని నన్ను నేను సముదాయించుకోలేకపోతున్నాను బాబా. నిజంగా నాకున్నటువంటి బాధతో అసలు నేనేం చేస్తున్నానో, కనీసం నిన్నేమంటున్నానో కూడా అర్థం కావడం లేదు. అదే కోపంలో నిన్ను కూడా దూరం చేసుకుంటానేమోనని భయంగా ఉంది. అసలు నాకు ఏదీ అర్థం కావడం లేదు. దయచేసి బాబా, ఒకవేళ ఇలాగే నా జీవితంలో బాధలు, కష్టాలు, ఈ సమస్యలు తొలగిపోకపోతే నీకన్నీ ముందే తెలుసు కాబట్టి నన్ను అసలు ఈ భూమి మీదనే లేకుండా చేయి బాబా. అంతేకాని ఇలా ప్రతి క్షణం చిత్రవద చేసే ఆలోచనలతో నన్ను నేను ఒంటరిగా కుమిలిపోతూ ఉంటూ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఉన్నటువంటి ధైర్యాన్ని కూడా పోగొట్టుకునే విధంగా చేయవద్దు. మనసంతా కూడా దుఃఖంతో నిండిపోయి ఉంది. ప్రస్తుతం నువ్వు చెప్పినా కూడా వినే అంత స్థితిలో నువ్వు లేవని నేను అర్థం చేసుకోగలను. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఉన్నావు. ఎలాంటి ఆసరా లేకుండా కేవలం బిడ్డల కోసమే నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావని నాకు బాగా తెలుసు. నీలో ఎంత దుఃఖముందో, ఎంత బాధకు నీ మనసు గురవుతుందో నేను అర్థం చేసుకున్నాను. ఏది చేసినా కూడా, ఎంత కష్టం చేసినా కూడా నీ బిడ్డల ఆనందాన్ని చూడగానే నీలో ఉన్నటువంటి ఆ యొక్క అసహనం అంతా కూడా తొలగిపోతుంది. కానీ నీకున్నటువంటి బాధలు, సమస్యలు ఎప్పుడూ కూడా నిన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాకెందుకు బాబా ఇలా అడుగడుగునా కష్టాలు ఇస్తావు అని అడుగుతూ ఉన్నావు కదూ. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడ చూసినా కూడా అన్నీ సూటిపోటి చూపులు, అలాగే ఎదురు మాటలు, దుఃఖం నీలో ఉన్నప్పటికీ కేవలం నీ బిడ్డల కోసమే ఈ బ్రతుకును కొనసాగిస్తూ వస్తున్నావు. ఎంత కష్టం చేస్తున్నా కూడా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నీకు దక్కడం లేదని చాలా బాధలు పడుతూ ఉన్నావు. సర్లే బాబా, నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి అయితే చాలా చక్కగా వివరిస్తావు. కానీ ఆ సమస్యకు మాత్రం పరిష్కారం చూపలేకపోతున్నావా? లేదు లేదు, తప్పకుండా నీ జీవితానికి మంచి ఆనందకరమైనటువంటి గుర్తింపునైతే ఇవ్వబోతున్నాను. నీకు ఏదైతే గుర్తింపు లేదు, నీ కష్టానికి తగినటువంటి ఆదాయం లేదు, ఇలా ఎన్ని రోజులని బ్రతకాలి అనుకుంటూ బాధపడుతున్నావు చూడు. ఏ పాప ఫలమో శాప ఫలమో ఇవేమీ కావు. కేవలం కొన్ని కొన్నిసార్లు మీరు చేసేటటువంటి పొరపాట్లు కావచ్చు, లేదా మీకున్నటువంటి కర్మ ఫలితాలు కావచ్చు. అవన్నీ కూడా మీ జీవితంలో కొన్ని కొన్ని మీ దగ్గరకు చేరడానికి ఆలస్యమయ్యేలాగా గురిచేస్తూ ఉంటాయి. కాబట్టి వాటికి బాధ్యత ఈ బాబా కాదు. నువ్వు కోల్పోయినటువంటి నీ బంధాన్ని తప్పకుండా తిరిగి నీ వద్దకు పంపిస్తాను. ఆశగా ఎన్ని రోజులు నువ్వు ఎదురు చూసినటువంటి మంచి అవకాశాన్ని నీ చెంతకు పంపిస్తాను. నీకున్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తొలగిస్తాను. నీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాను. నీకు కావలసినటువంటి అవసరాలకు తగినటువంటి ఆదాయాన్ని ఇస్తాను. ఎవరి దగ్గర కూడా చేయి చాపేటటువంటి పరిస్థితిని అస్సలు తీసుకురాను. నా కష్టాన్ని వేరొకరు దోచుకుంటున్నారు అన్నావు చూడు. నీ కష్టాన్ని వేరొకరు దోచుకొని సంతోషంగా ఉంటున్నారు కదా. కానీ వారిని చూసి మాత్రం నువ్వెప్పుడూ కూడా వారికి ఏది కూడా కీడుకు జరగాలని అనుకోలేదు. అదే నీకున్నటువంటి మంచి మనస్తత్వం. కాబట్టి నీ కష్టాన్ని వారు దోచుకున్నా కూడా నువ్వు మాత్రం మౌనంగానే ఉండు. ఎందుకంటే నీకు తగినటువంటి ప్రతిఫలం అంతకన్నా కూడా గొప్పగా ఉంటుంది. ఇప్పటి వరకు నీకు జరిగింది అన్యాయమే. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా నిన్ను ఎంతగా బాధకు గురి చేశాయో నేను అర్థం చేసుకోగలను. అయితే ఏం చెయ్యాలి చెప్పు? ఈ నాటక రంగంలో మీరందరూ కూడా పాత్రధారులే కదా. అందుకు మీరు మీ పాత్రను పోషించే తీరాలి. ఎవరి పాత్ర ముగిస్తే వారు ఈ భూలోకంలోనే లేకుండా వెళ్ళిపోతారు కదా. మరి ఈ విధమైనటువంటి ఈ జీవితంలో సంతోషం లేకుండా ఎప్పుడు బాధలు దుఃఖాలే తప్ప ఎందుకు బాబా ఎప్పుడు సమస్యల మీద సమస్యలు ఇస్తూ ఉంటావు? ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో కూడా అసలు సంతోషం అంటూ లేకుండా ఎందుకు చేస్తావు అని నువ్వు నన్ను అడగవచ్చు. తప్పకుండా నీకు భగవంతుడు ఏదో ఒక మంచి రోజైతే రాసిపెట్టే ఉంచుతాడు. అంతవరకు నువ్వు కొన్ని ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు కానీ బాధలు కానీ వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి. ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి పరిస్థితికి నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకునే విధంగా నీ మనసును కష్టపెట్టుకోవద్దు. ధైర్యంగా ఉండు. నువ్వు చేసినటువంటి శ్రమ ఏదీ కూడా వృధాగా పోనివ్వను. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేటటువంటి గొప్ప సహాయాన్ని అందివ్వబోతున్నాను. నీ బిడ్డలకు నువ్వు ఏదైతే ఇవ్వాలి అని కలలు కన్నావో అవన్నీ కూడా నీ ద్వారా ఇప్పిస్తాను. వారి ఆనందాలను చూసి నువ్వు మురిసిపోయే రోజులు కూడా వస్తాయి. ఇక నీకు దూరమైనటువంటి నీ బంధం నిన్ను అర్థం చేసుకొని నీ చెంతకు వస్తుంది. నేను చెప్పాను కదా, నేనే స్వయంగా నీ వద్దకు వచ్చి నీ చెయ్యి పట్టుకొని మరీ నీకు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి గమ్యానికి నిన్ను చేరవేస్తాను. తప్పకుండా నా ఉనికిని నువ్వు తెలుసుకుంటావు. ధైర్యంగా ఉండు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. గడిచిపోయినటువంటి గతాన్ని, ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి బాధలను, సమస్యలను అదే పనిగా తలుచుకుంటూ ఇక నా జీవితం ఇంతేనేమో అని మాత్రం ఎప్పుడూ బాధపడవద్దు. దానివలన నీకు ఆరోగ్యం దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉంది. నేను చెబుతున్నాను కదా, నీ జీవితం సంతోషమయంగా కోల్పోయిన వారిని తప్పకుండా నీ చెంతకు చేర్చి నిన్ను సంతోషపెట్టేలా మాత్రం నేను ఎప్పుడూ వెనకడుగు వేయను. ఈ బాబా చెప్పిన మాటను దృష్టిలో ఉంచుకొని ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.